రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో లార్జెస్ట్ మెజారిటీతో గెలవబోయేది తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ జోస్యం చెప్పారు. నెల్లూరులో ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలో కూర్చున్న వెంటనే small scale, medium scale, large scale industries ఏర్పాటు చేస్తామని, నిరుద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తదితరులు హాజరయ్యారు. రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో లార్జెస్ట్ మెజారిటీతో గెలవబోయేది తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ జోస్యం చెప్పారు. నెల్లూరులో ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలో కూర్చున్న వెంటనే small scale, medium scale, large scale industries ఏర్పాటు చేస్తామని, నిరుద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తదితరులు హాజరయ్యారు.
ప్రోగ్రాంలో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈ యొక్క కుసుమ హరిజన వాడ ఏరియాలో మొదలుపెట్టాం. అయితే ఇంతవరకు కొన్ని ఇళ్ళు తిరిగాం. అయితే వాళ్ళ యొక్క స్పందన అనూహ్యం. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, 2014 నుంచి 19లో జరిగిన డెవలప్మెంటు మాకు ఇంకా కళ్ళకు కట్టినట్టుంది. మీరు ఆ రోజు చేసిన డెవలప్మెంటు, మీరు ప్రతి కాలనీ తిరగటం, ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోవటం, అప్పటికప్పుడే అధికారులకు ఆదేశించటం, అధికారులు వెంటనే వాటికి కావాల్సిన టెండర్ని పిలవటం, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం, రోజుల్లో కంప్లీట్ చేశారు. 5 సంవత్సరాలు కాదు, నెలలు కాదు, ఖచ్చితంగా మా అందరికీ అది కళ్ళకు కట్టినట్టే ఉంది. మీరు మాకు చెప్పబడలే ఏం చేసింది, ఏం చేసింది మీరు చెప్పబడలేదు మాకు తెలుసు అని వాళ్ళే చెప్తున్నారు. నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. జనరల్గా ఏంటంటే ఓటుకు పోయినప్పుడు మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, మాకు ఓటేయండి అని అడగాల. కానీ ఇక్కడ రివర్స్గా ఉంది. వాళ్ళే మీరు underground end to end roads ఆ పదమే అసలు యాక్చువల్గా నెల్లూరు 54 డివిజన్లు అందరి మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎందుకు రోడ్లు వేసామంటే మట్టి లేని రోడ్డు ఉండటానికి. అంటే రోడ్లలో కార్లు కానీ, బస్సులు కానీ, సైకిళ్ళు కానీ, ఆటోలు కానీ ఏవైనా దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. ఆ చివరి నుంచి ఈ చివరికి, ఆ చివరి ఒక 5 అడుగులు, ఈ చివరి 5 అడుగులు వదిలేసిన 2 వెహికల్స్ వచ్చినప్పుడు ఒక వెహికల్ మట్టి మీద పోయి మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చి చల్లుతుంది. ఆ వెనకాల వచ్చే దాన్ని తొక్కుంటా పోతాయి, దుమ్ము లేస్తుంది. దుమ్ము లేని నెల్లూరు సిటీని చేయాలని ఆ రోజు end to end road plan చేసాం. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఎక్కడైనా తీసుకోండి, అన్నిట్లో అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు అండర్ గ్రౌండ్ సీవరేజ్, దోమలు లేని నెల్లూరు సిటీ చేయాలి. 54 డివిజన్లో ఎక్కడ దోమలు ఉండకూడదు.
దోమలు ఉండకూడదంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఒక్కటే మార్గం. డెవలప్డ్ కంట్రీస్లో దోమలు చాలా చాలా తక్కువ ఉంటాయి, ఆల్మోస్ట్ నిల్ అనాలా. ఎందుకంటే ఎక్కడా వాటికి ఆస్కారం ఉండదు. ఇళ్లలో బాత్రూముల్లో కానీ టాయిలెట్స్లో కానీ వంటగదిలో నీళ్ళంతా భూమి లోపల పైపుల్లో ఎక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడ మళ్ళీ ట్రీట్ చేస్తారు, దాన్ని ట్రీట్ చేసి బయటకు వదులుతారు. అలాంటి సిస్టమ్ నెల్లూరు తీసుకొచ్చే నెల్లూరు సిటీ 54 డివిజన్లకి అది 90% అయింది, కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని వదిలేశారు. అంటే ప్రతి మనిషి బతకాలంటే నీరు అనేది మస్ట్. నీరు అనేది లేకుండా ఎవరు బతకలేరు. ఆ నీరు స్వచ్ఛంగా ఉంటే సగం జబ్బులు తగ్గుతాయి. అందుకనే సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల లైన్ వేసాం, ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చాం. దాన్ని ప్రజలు గుర్తు చేస్తున్నారు. వాళ్ళు బ్లూ పైప్ లైన్ అంటున్నారు, బ్లూ లైన్లు, చిన్న బ్లూ లైన్లు చూడండి అట్నే ఉన్నాయి, వాటికి పూర్తిగా వాటర్ కనెక్షన్ ఇవ్వలేదని. అది కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పు. ఎందుకంటే ప్రజలకి, ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీస్ది, ప్రభుత్వానికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేసాం. వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. నిజంగా ఓటర్స్ని అడగని పోయినప్పుడు చెప్పుకోవాలి, మేము అది చేసాం ఇది చేసాం, వాళ్ళు మీరు ఏం చెప్పలేదు సార్, మాకు అన్నీ తెలుసని వాళ్ళు వరుసగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఈ యొక్క వాడలో కొద్దిగా ఎక్కువ మంది పూర్ పీపుల్ కూడా ఉన్నారు. నేను ఇప్పుడే యాక్చువల్గా ఒక ఇంట్లో పోతే వాళ్ళు మా కార్యకర్త కూడా యాక్చువల్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే, వాళ్ళ హస్బెండ్ పెయింటరు, వాళ్ళకు ఒక పాప చదువుతుంది, ఏమవుతామమ్మా అంటే లాయర్ అవుతానది. నిజంగా చాలా చాలా ఎమోషనల్గా చెప్పింది. వాళ్ళ మదర్ అయితే కన్నీళ్ళు పెట్టుకున్నది. వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు కాక బయట కాలేజీలో, చాలా ఇబ్బందిగా ఉంది సార్, ఎందుకంటే పెయింటర్ మా హస్బెండ్ అని. ఇలా యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా 2024లో అత్యధిక మెజారిటీ సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయూతని ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే ప్రత్యేకంగా small scale industries, large scale industries, medium scale industries, ఈ మూడు ఉంటాయి. ఎవరైతే తక్కువ పెట్టుబడి పెట్టుకోగలరో, అసలు పెట్టుబడే పెట్టుకోలేగలరో వాళ్ళందరికీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసి బ్యాంకుల ద్వారా సపోర్ట్ చేయటం. మీడియం స్కేల్ కొంత పెట్టుబడి పెట్టుకోగలరు, కొంత బ్యాంకుల ద్వారా ఇప్పించడం. లార్జ్ స్కేల్ అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టడం, లేదంటే పబ్లిక్ ఇష్యూస్ ద్వారా. ఆ విధంగా మీడియం స్కేల్, అట్లే large scale and small scale ఆ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడమే చంద్రబాబు నాయుడు యొక్క మెయిన్ ఉద్దేశం. గత ప్రభుత్వంలో కూడా మేజర్గా చేశారు.